Hi viewers, welcome to famous Teja YouTube channel. ఇప్పుడు నేను ఒక సరికొత్త వీడియోని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అదేంటంటే ఇక్కడ చేపలు అనేవి చాలా చీప్గా దొరుకుతున్నాయి. అది ఎక్కడంటే పోలవరం మండలం పట్టిసీమ ఎత్తిపోతల పథకం దగ్గర ఉన్నటువంటి ప్రధాన పంట కాలువ ఈ పంపింగ్ స్కీమ్. ఇక్కడ చేపలు పడుతున్నారండి. ఎలా పడుతున్నారో చూడండి, అసలు మామూలుగా ఉండదు. చూసారుగా వాటర్ అయితే మామూలుగా రావట్లే. చూడండి fishing చూస్తున్నారుగా ఎలా పడుతున్నారో చేపలు చూడండి ఎలా వస్తాయో. నేను మీకు చేపలను అయితే చూపించబోతున్నాను. ఇక్కడ చాలా తక్కువ వస్తున్నాయండి చేపలు.
నేను నన్ను అట్టకు మళ్ళీ
చూడండి, ఇగోండి గండిమేని పరుగులు అంటారు వీటిని. గండిమేని గోదావరిలోనే మాత్రమే దొరుకుతాయి ఇవి. ఇక్కడ చాలా అలా చీప్గా వస్తున్నాయి మనకి చేపలు.
మోస్తారు మూసిపరి
లైవ్ ఫిష్ మోసి పరుగులు అంట ఇవి. ఈ చేప పేరు జాటు మోస అంట. చూసారుగా లైవ్ ఫిష్ చాలా తక్కువ రేటుకి వస్తుంది. చూసారు కదండి ఇది వాటర్ ఎలా వస్తుందో. ఇక్కడి నుంచి మనం చేపలు అయితే ఫ్రీగా తక్కువగా తీసుకెళ్ళచ్చు, బాగా తక్కువ అనమాట. లైవ్ ఫిష్ ఇంకోండి. ఇప్పుడు నేనైతే ఇంటికి తీసుకెళ్తున్నాను. ఈరోజు చేపల పులుసుతో ధూమ్ ధామ్. ఈ ఇన్ని చేపలు ఎంతో తెలుసా? కేవలం వంద రూపాయలు మాత్రమే, మామూలుగా లేదు. ఇవన్నీ గండిమీన పరుగులు, మోసి పరుగులు ఇవి చాలా ఉన్నాయి. వంద రూపాయలు మాత్రం, వంద రూపాయలు.
పెద్ద చేపలు కూడా ఐదు కేజీలు చేపలు.
చూస్తున్నారుగా ఇదే పట్టిసీమ పంపింగ్ స్కీమ్. ఇక్కడి నుంచి మనం చేపలు అయితే తక్కువగా తీసుకెళ్తున్నాం. వాటర్ చూసారు ఎలాగ వస్తుందో. ఇది వెళ్ళి ఏలూరు పంటకాలంలో కలుస్తుంది ఇక్కడ వాటర్. ఏం మామూలుగా రావట్లేదు ఫోర్స్. చూస్తున్నారుగా పట్టిసీమ ఎత్తిపోతల పథకం. హలో చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇదే పట్టిసీమ ఎత్తిపోతల పథకం. చూస్తున్నారుగా వాటర్ చాలా స్పీడ్, మామూలు స్పీడ్ రావట్లే. ఇది సుమారుగా ఇటు నుంచి ఇటు ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గోదావరి నది నుంచి అక్కడ పంప్ చేసి వాటర్ని ఇక్కడైతే లిఫ్ట్ చేస్తుంది. ఇది రీసెంట్గానే స్టార్ట్ చేశారు ఈ పంపింగ్, వాటర్ పంపింగ్. చూసారుగా, వంద రూపాయల చేపలండి పట్టుకెళ్తున్నాం. ఈరోజు పండగ పండగ, హ్యాపీ పండగ. మనం తీసుకున్న చవకైన చేపలు కట్టెల పొయ్యి మీద గుమగుమలాడుతూ ఉడుకుతున్నాయి చూడండి ఒకసారి. అదిగో చూసారు కదా, వాసన మామూలుగా రావట్లేదు, దంచేస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలని నాలుక తహతహలాడుతుంది.
ఊదు ఊదితే కనబడుతుంది. ఊది గాలి
చూసారు కదా చేపలు, వేడి వేడి గోదావరి చేపలు, చవకైన చేపలు.
గ్లాస్ వేసావు అనుకో ఇంకా బాగా కనబడుతుంది.
కట్టెల పొయ్యి మీద వండుకు తినండి, మామూలుగా ఉండదు టేస్ట్ తిరగదీసే. కట్టెల పొయ్యిలోంచి తీసినటువంటి వేడి వేడి చేపల కూర మేము టేస్ట్ చేయబోతున్నాం. మామూలుగా లేదు, గుమగుమలాడిపోతుంది. టేస్ట్ చేసాక ఎలాగుందో చెప్తాం మీకు. ఎలాంటి మరెన్నో వీడియోస్ కోసం చూస్తున్నానండి ఫేమస్ Teja YouTube channel.